Welcome to K N S news. Kadapa జిల్లా దువ్వూరు మండల కేంద్రంలోని కాలవకట్టపై వెలసిన శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయంలో ఉగాది వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. గత రాత్రి నుంచి విద్యుత్ దీపాలతో రహదారి వెంట అలంకరించారు. ఆలయాన్ని కూడా ప్రత్యేకమైన పూలతో ముస్తాబు చేశారు. ఉదయం నుంచి అమ్మవారికి మొక్కులు తీర్చుకున్న భక్తులు ఎడ్ల పందాలు, కోలాట నృత్యాలు భక్తులను విశేషంగా అలరించాయి. అలాగే కమిటీ వారు వచ్చిన భక్తులకు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే గెలుపొందిన బండ పందెంలో గెలుపొందిన ఎద్దులకు దాతల సహాయంతో దాదాపు మూడు లక్షల రూపాయలకు పైగా బహుమతులను అందజేశారు. ఈ ఎడ్ల పందాలలో దాదాపు ఇరవై ఒక్క జతల ఎద్దులు పాల్గొనగా వాటికి మొదటి ప్రైజుగా నలభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు, పదివేలు, ఐదు వేలు ఇలా మిగతా అన్ని ఎడ్ల జతలకు కూడా కన్సలేషన్ బహుమతులను దాతలు అందజేశారు. సాయంత్రం నుంచి దువ్వూరు సెంటర్లో మహిళలచే కోలాట నృత్యాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కోలాట నృత్యాలను తిలకించి ఆనందించారు.
కూడా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో మూడవ జతగా అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్
ముప్పై గ్లాసులు ఉన్నాయి, పది గ్లాసులు అన్ని ఇరవై అప్పటికే.
ఎదురుగా పక్కరండి, ఎదురుగా ఉండాలి, పక్కరండి. శ్రీనివాసులు గారు పైన పగలు. హలో హలో అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు.
దాదా అర్ధాకుల జయరాముడు కుమారుడు శ్రీనివాసుల చప్పట్లు చప్పట్లు గట్టిగా చప్పట్లు. గారి కుమారుడైనటువంటి మచ్చ శ్రీనివాసులు వస్తారు, గట్టిగా చప్పట్లు.
పెద్ద పులి పెద్ద పులి పెద్ద పులి.